ఒక పెద్ద అడవిలో నక్క, కోతి, పులి ఉండేవి. మూడు జంతువులకు మిగతా జంతువులపై అధికారం చెలాయించాలని ఉండేది. కానీ వాళ్ళ ముగ్గురిలో ఎవరు ధైర్యవంతులో నిర్ణయించడానికి వీలుండేది కాదు. ఒకరోజు ఆ అడవిలో ఒక వృద్ధ సింహం తుది శ్వాస విడిచింది. అది చనిపోయిన వార్త అడవిలో ఉన్న జంతువులకు తెలిసిపోయింది. ఇక ఆ అడవికి కొత్త రాజుని ఎన్నుకోవాలని జంతువులంతా అనుకున్నారు. నక్క చెప్పింది, నేను చాలా తెలివైన వాడిని. నా మేధస్సుతో అందరికీ మేలు చెయ్యగలను. తరువాత కోతి చెప్పింది, నేను చాలా చురుకైన వాడిని. వేగంగా నిర్ణయాలు తీసుకుంటాను. పులి చెప్పింది, నేను బలవంతుడిని. నా ధైర్యం ఈ అడవిని రక్షించగలదు. జంతువులంతా గందరగోళంలో ఉన్నారు. ఈ ముగ్గురిలో ఎవరిని ఎన్నుకోవాలో జంతువులకు అర్థం కావడం లేదు. అప్పుడు ఒక పరీక్ష పెట్టారు. ఒక బాగా లోతైన గుహలో మాంత్రికుడు ఒక పవిత్రమైన కొబ్బరికాయను దాచి ఉంచాడు. ఈ కొబ్బరికాయని ఎవరు తెస్తారో వారే నిజమైన ధైర్యవంతులు, ఈ అడవికి రాజు అని చెప్పాడు. మొదట నక్క ప్రయత్నించింది. నక్క తన తెలివితో చూచింది. కానీ లోపల ప్రవేశించగానే చీకటి చూసి భయపడి పారిపోయింది. తరువాత కోతి ప్రయత్నించింది. కోతి తన చురుకుతనంతో లోపలికి దూకింది. కానీ లోపలి నుంచి వచ్చే భయంకరమైన శబ్దాలను విని వెనక్కి వచ్చేసింది. చివరిగా పులి వెళ్ళింది. పులి ధైర్యంగా గుహలోకి వెళ్ళింది. చీకటిని భయపడకుండా ముందుకు సాగింది. లోపల పెద్దగా గర్జన వినిపించింది. కానీ పులి వెనక్కి తిరగలేదు. కొన్ని క్షణాల తర్వాత అది కొబ్బరికాయ బయటికి తీసుకొని వచ్చింది. అన్ని జంతువులు సంతోషంగా ఆ అడవికి రాజుగా ప్రకటించారు.
ఎందుకంటే నిజమైన ధైర్యం అంటే శక్తి మాత్రమే కాదు, భయాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళగల నమ్మకం కూడా. Moral of the story: నిజమైన ధైర్యం అంటే బలం కాదు, దేనికి భయపడకుండా ముందుకు వెళ్ళడం.
మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.